నంద్యాల శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానంలో బీజేపీ నాయకుడు మేడా మురళీధర్, దేవస్థానం కమిటీ చైర్మన్ అరవేటి వాసు, టీడీపీ నాయకుడు పబ్బతి వేణుగోపాల్, నంద్యాల మున్సిపల్ వైస్ చైర్మన్ గంగిశెట్టి శ్రీధర్ మరియు దేవస్థానం మిత్ర బృందం చే నేడు దేవాలయంలో యుద్ధంలో భారత సైనికులకు ఎటువంటి ప్రాణనష్టం జరగకుండా సునాయాసంగా విజయం సాధించాలని, దేశ ప్రజలకు, సైన్యానికి, దేశ ప్రధానికి శుభం చేకూరాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
జై దుర్గా. కాళికమ్మ మాతాకే జై, జగజ్జనని మాతాకే జై, గౌరసమ్మ మాతాకే జై, ఇంచమ్మ మాతాకే జై, ఆంగలమ్మ మాతాకే జై, కనకదుర్గ మాతాకే.
నా విజయన్న, నా చంద్రన్న, నువ్వు చేదిలే, నువ్వు చేదిలే.
గత నెలలో 22వ తారీఖున పాకిస్తాన్ ఉగ్రవాదుల ఆకృత్యంతో 26 మంది తల్లుల సింధూరాన్ని కోల్పోవాల్సి వచ్చింది. ఆ రోజు టూరిస్ట్ హ్యాపీగా కాశ్మీర్ ప్రదేశాన్ని చూడ్డానికి ఆహ్లాదకరంగా చూస్తున్న ప్రాంతంలో ఈ ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు అక్కడికి వచ్చి ఆర్మీ దుస్తులలో వచ్చి వారిని మట్టుబెట్టడం జరిగింది. ఆ కన్నతల్లులు, ఆ చెల్లెళ్ళు వాళ్ళ కన్నీళ్లు తుడ్చడానికి మోడీ గారు కంకణం కట్టుకున్నారు, మన దేశ ప్రధాని. ఆ మోడీ గారు గత నెల 24వ తేదీ, 22వ తేదీ జరిగితే 24వ తేదీ చెప్పారు. వారు ఎక్కడున్నా, ఎక్కడ దాక్కున్నా తీసుకొని వచ్చి వారిని మట్టు పెడతామని చెప్పటము మన దేశ సార్వభౌమత్వానికి నిదర్శనము. మన దేశ సమగ్రతను నిలబెట్టే ఉద్దేశంతో మన దేశ ప్రధాని ఆ రోజు చెప్పడం జరిగింది 24వ తేదీ. దీన్ని ప్రపంచవ్యాప్తంగా భారతదేశాన్ని అందరూ గమనిస్తా ఉన్నారు. భారతదేశానికి అందరూ మద్దతు పలుకుతున్నారు ప్రపంచవ్యాప్తంగా.
మనము ఎన్నో సంవత్సరాలుగా పాకిస్తాన్ చేస్తున్న దురాఘాతాలను భరిస్తూ వచ్చాం. మన దేశంలోకి టెర్రరిస్టుల రూపంలో ప్రవేశించడము, అమాయక ప్రజలను చంపడము, తర్వాత వాళ్ళు పారిపోయి వాళ్ళ దేశానికి వెళ్ళిపోవడము. ఎప్పుడు ప్రభుత్వాలు చనిపోయిన వారికి కంటినీరు వదిలారే కానీ, చనిపోయిన వారిని అయ్యో పాపం అని అనుకున్నామే కానీ, మనల్ని చంపిన ప్రతి ఒక్కరిని ఏ విధంగా శిక్షించాలి, వాళ్ళు ఎక్కడ దాక్కున్నా బయటికి తీసుకొని వచ్చి వాళ్ళను శిక్షించాలి అనే ఆలోచన లేకుండా పోయింది.
ఎక్కడెక్కడైతే మనం ఉన్నామో ప్రతి దేశంలో ప్రతి చోట ఇలాగ జరుగుతుంది. దేవాలయాలలో వెళ్ళి మన దేశ ప్రజలకు, మన దేశ సైనికులకు, మన దేశ నాయకత్వానికి ఏ విధమైన హాని జరగకూడదు, ఏ ఒక్కరి రక్తం చిందకూడదు, అందరూ సుభిక్షంగా ఉండాలా, ఈ యుద్ధం మనం గెలవాలా, మనమందరం ఖచ్చితంగా ఈ యుద్ధం గెలవాలని మనమందరం కోరుకోవాలి, అమ్మవారి దయ కావాలనే ఉద్దేశంతో మనం ఈరోజు అమ్మవారికి పూజ చేశాం.
నంద్యాల పట్టణంలోని శ్రీ కోటావీధిలోని కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానంలో అమ్మవారి ఆశీస్సులతో పోరాడే ప్రతి సైనికుడికి అమ్మవారి ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని, ప్రతి ఒక్క వీర సైనికుడు ఛత్రపతి శివాజీ కావాలని, ప్రతి వీరవనిత మాత కాళికా అమ్మవారి ఆశీస్సులతో ఉండాలని, వీరోచితంగా పోరాడి శత్రుశేషమును పాకిస్తాన్ తుదముట్టించాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాము. ఈ అమ్మవారిని ఈరోజు మేము మహామంగళారతి ఇచ్చి అమ్మవారికి ధ్యానం చేసి పాకిస్తాన్ పై పోరాడే వీర జవాన్లను మంచి అమ్మవారి సంకల్పం ఉండాలని వారికి, వారు వారి కుటుంబం చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.